Rajeswari గారు, ముఖ్యంగా నెయ్యి మీద అనేక అపోహలు ఉన్నాయి. అపోహలు ఉన్నాయి, అవి అపోహలా నిజాలో అనేవి చాలామంది తెలియదు. చాలామంది అపోహ కాదు నిజమనే అనుకుంటారు. నెయ్యి తింటే ఫ్యాట్ అవుతాం. ఈ రోజుల్లో బాడీని మెయింటైన్ చేయడం అనేది ప్రతి ఒక్కరికి జీవన విధానంలో ఒక భాగం అయిపోయింది. Because అందరూ భయపెట్టేస్తున్నారు కదా, సో ఫ్యాట్ అవ్వకూడదు, ఫ్యాట్ అవ్వకూడదని. సో ఫ్యాట్ అవ్వకుండా ఉండాలి అంటే నెయ్యిని అవాయిడ్ చేయాలి అనేది ఫస్ట్ ప్రతి ఒక్కరికి బ్రెయిన్లో తొలిచేటువంటి ఆన్సర్. సో నిజంగానే నెయ్యిని అవాయిడ్ చేస్తే ఫ్యాట్ లాస్ అవుతామా, లేదు నెయ్యిని కన్జ్యూమ్ చేస్తే ఫ్యాట్ లాస్ అవుతామా?
మీరే చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు భారతదేశంలో ఒబెసిటీ, స్థౌల్యం అనేది ప్రపంచం మొత్తం మీద ఒక 100 మంది స్థౌల్యంగా ఉండేవాళ్ళు ఉంటే భారతదేశంలో 50 మంది ఉన్నారు.
అవును,
వీళ్ళందరూ నెయ్యి తిని బరువు పెరుగుతున్నారా, నెయ్యి మానేసి బరువు పెరుగుతున్నారా? మీరే చెప్పండి.
<laughs> నెయ్యి మానేసే పెరుగుతున్నారు ఆబ్వియస్లీ.
ముఖ్యంగా యూత్ ఏంటంటే నెయ్యిని సిన్సియర్గా మానేస్తున్నారు. ఆ ప్లేస్లో నానా రకాల చెత్తలు తినేస్తున్నారు. అది కూల్ డ్రింక్ అవ్వచ్చు, బిర్యానీ అవ్వచ్చు, పిజ్జాస్ అవ్వచ్చు, బర్గర్స్ అవ్వచ్చు, కేక్స్ అవ్వచ్చు, ఐస్ క్రీమ్స్ అవ్వచ్చు, లేకపోతే మైదా బేస్డ్ ఎనీ ఫుడ్స్, పూరి కానీ ఇలాంటివన్నీ ఏవి తిన్నా కానీ డెఫినెట్గా వెయిట్ పెరగడం అనేది చూస్తున్నాం. నెయ్యి మాత్రం ఎవరి దగ్గరికి రానివ్వట్లేదు.
అవును.
యాక్చువల్లీ నెయ్యి అనేది చాలా అవసరం మన శరీరానికి. అంటే విషహరం అని చెప్తారు Ayurvedam లో. నెయ్యిలు ఒక గుణాలు ఏంటంటే విషహరం అంటే మన శరీరంలో కానీ ఉన్న విషాలని బయటికి పంపించేస్తుంది, మన ఆహారంలో ఉన్న విషాలను కూడా తొలగిస్తుంది.
ఓ
మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మా చిన్నప్పుడు అన్నం అన్నీ అన్నం, పప్పు, కూర, చారు అన్నీ పెట్టేసుకుని అన్నీ కొంచెం కొంచెం ముందుకు లాక్కొని ఒక ముద్దలా చేసేసి దాని మీద నెయ్యి వేసి దాన్ని కాకికి బయట ఆహారంగా పెట్టి వచ్చి అప్పుడు అన్నం తినేవాళ్ళం.
అవును అవును, తినేవాళ్ళు. అవును, మొదటి ముద్ద అలా పెట్టేవాళ్ళు.
సో అదేంటంటే ఆహారంలో తెలియకుండా ఏదన్నా దోషాలున్నా విషాలున్నా కూడా అది మనకి హరించడం కోసం నెయ్యి అనేది తప్పనిసరిగా ఆహారంలో తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహారం కరెక్ట్గా డైజెస్ట్ అవ్వాలన్నా, అది మన శరీరానికి సప్తధాతువులకి సారంగా తయారవ్వాలన్నా కూడా, అంటే రసం, రక్తం, మాంసం ఇవన్నీ ఏర్పడాలన్నా కూడా నెయ్యి తప్పనిసరిగా ఉండాలి. నెయ్యి అంటే స్రోతస్సుల్లో నుంచి చొచ్చుకుపోతుంది అనమాట. మనకి బ్లాక్స్ ఏమైనా ఉంటే బ్లాక్స్ క్లియర్ చేయడానికి, తర్వాత బోన్స్ స్ట్రెంగ్త్ పెరగడానికి నెయ్యి చాలా అవసరం, చాలా అవసరం.
సో కాల్షియం డెవలప్ చేస్తుందా? ఓకే
ఆ తర్వాత ఇంకోటి అంటే మనకి సప్తధాతుల సారమైనటువంటి శుక్రం, ఓజస్సు అంటాం అనమాట. ఆ ఓజస్సు తేజస్సు మనకు రావాలన్నా నెయ్యి తప్పనిసరిగా తీసుకోవాలి.
ఓకే.
అట్లా అని పోసేసుకోమని కాదు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ అన్నా తప్పనిసరిగా వేసుకోవాలి.
సో కాదు, క్వాంటిటీగా
దొరికితే ఆవు నెయ్యి బెస్ట్. ఆవు నెయ్యి దొరకకపోతే <chuckles>
నేను అదే అడుగుదాం అనుకుంటున్నా, నెయ్యిలో ఏ నెయ్యి బెస్ట్, ఆవు నెయ్యి బెస్టా గేదె నెయ్యి బెస్టా అని కూడా అడుగుదాం అనుకుంటున్నా.
మన భారతదేశంలో పాలన్నా ఆవు పాలే, నెయ్యన్నా ఆవు నెయ్యి. ఇంకా అది లేనప్పుడు గేదె నెయ్యి అనేది మనం వాడుతున్నాం ప్రస్తుతం.
ఓకే.
కానీ బయట దొరికే పాలు, బయట దొరికే నెయ్యి కూడా ఎంతవరకు సేఫ్, ఎంతవరకు ప్యూర్ అనేది చాలా 100% డౌటే.
అవును.
ఎందుకంటే మాకు పాత రోజుల్లో బోల్డు ఇంట్లో పాడి అన్నీ అందరిళ్ళలోనూ ఉండేవి మాకు చిన్నప్పుడు.
అవును.
అసలు ఇప్పుడు పల్లెటూరులో ఎక్కడ పాలనేవి అసలు పాడనేది లేదు, అసలు పాడి సంపద అనేది అసలు లేదు మనకి.
పాడి లేదు. రేర్, చాలా రేరు.
గోమాత అనేది అసలు లేదు. ఇంకా కానీ ఇన్ని పాలు ఎలా దొరుకుతున్నాయి? పల్లెటూరులో కూడా బడ్డీ కొట్లో ప్యాకెట్లు, బోల్డ్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు ఏ టైంకైనా వెళ్ళి తెచ్చేసుకోవచ్చు.
అవును.
అవి విరగవు, పగలవు, ఏమవ్వవు.
అవును.
ఎందుకంటే అందులో ఏముంటుందనేది అర్థం చేసుకో. పాలంటే విరిగిపోవడం ధర్మం.
అవును.
పాల ధర్మం ఏంటంటే ఒక 3 అవర్స్ దాటితే విరిగిపోతాయి. కానీ ప్యాకెట్ పాలు విరగవు. చాలా చిత్రం కదా!
అవును.
మరి ఎందుకు విరగట్లేదు? ఏమున్నాయి అందులో అనేది మనం ఆలోచించాలి.
అదే.
సరే, మనం వాడేది ఏంటంటే, నేను అందరికీ చెప్పేది, మనం వాడేది నోట్లో పెట్టుకునేటప్పుడు.
సో దీని అంతటికి భయపడి చాలామంది డైరీ ప్రొడక్ట్స్ అసలు తినకుండా ఉంటమే మంచిది తినడం కంటే అని చెప్తున్నారు.
అవును. హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్?
అది కరెక్ట్. అది అంటే మనకు అవసరం. పాలనేది చాలా అవసరం మనకి. Ayurvedam ఏంటంటే ఇన్‌స్టెంట్‌గా ఎనర్జీ వచ్చేది, శక్తినిచ్చే ఆహారాలు ఏంటి అని చూస్తే అందులో పాలు నెంబర్ 1 అనమాట. అంటే ఇమీడియట్‌గా మనకి ఎనర్జీ రావాలంటే తల్లిపాలు ఇమీడియట్‌గా మన లైఫ్ నిలబెడుతుంది కదా! ఎవరికైనా తెలిసిందే. దాని తర్వాత పిల్లలకి నెమ్మదిగా గేదె పాలు, ఆవు పాలు ఇవి అలవాటు చేస్తూ ఉంటాం కదా! సో, పాలనేవి ప్రతిరోజు రాత్రిపూట ఒక గ్లాసుడు పాలు తాగడం చాలామందికి అలవాటు ఉంటుంది. పడుకునేటప్పుడు కొంచెం మిరియాలు వేసుకున్న పాలు, పాలల్లో తేనె వేసుకునో, పాలల్లో బెల్లం వేసుకునో ఏదో ఒకటి కొంచెం అలా తాగటం వల్ల చాలామందికి అలవాటు ఉంటుంది. సో, ఆ పాలు రాత్రంతా కూడా మన శరీరంలో క్లీనింగ్ ప్రాసెస్‌కి ఉపయోగపడుతుందనమాట.
ఓకే.
సో, అందుచేత పాలనేది అవసరమే. కానీ ఇప్పుడు మీరన్నట్లు భయపడుతూ విషాన్ని తీసుకునే కన్నా తీసుకోకపోవడం మంచిది కాబట్టి ఒక రకంగా చాలామంది మానేస్తున్నారు.
మంచిదన్నట్టు.
కానీ నేను అందరికీ చెప్పేది ఏదో రకంగా ఒక గోవుని మీరు పెంచుకోగలిగేలాగా ప్లాన్ అపార్ట్మెంట్‌లో అంత ప్లేస్ ఉంటది. అందరూ కలిసి ఒక ఆవును పెట్టుకొని దానిలో పాలు వచ్చేలా చేసుకుని తలా ఒక కొంచెం పాలైనా తీసుకుంటే అదే అమృతంగా అందరికి ఉపయోగపడుతుంది. ఎలాగో వాచ్‌మ్యాన్ ఉంటాడు.
అవును.
వాచ్‌మ్యాన్ అందరూ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకేమి ఆవుని, గేదెని పెంచడం కష్టం కాదు. మనం ఆలోచిస్తే ఇప్పుడు అలాంటివి కూడా మనకి కమ్యూనిటీ హాల్స్‌లో కూడా కమ్యూనిటీ రెసిడెన్సీస్‌లో కూడా ఇలాంటివి ప్లాన్ చేస్తున్నారు. సో, అలాంటివి అడిగి పెట్టించుకుంటే మళ్ళీ మనకి గోసంపద వస్తుంది.
ఎస్.
ఒకప్పుడు శ్రీకృష్ణ భగవానుడు వర్షం పడుతుందని చెప్పేసేసి చిటికిన వేలితోటి గోవర్ధన గిరిని అంతా లేపుతాడు.
గోవులన్నిటికీ గోవర్ధనగిరి.
అంటే అసలు కృష్ణుడి బలం ఎంత, ఎంత పవర్ అనేది అర్థం చేసుకోవాలి. ఒక పర్వతం కింద ఎన్ని ఆవులు ఉంటాయి? ఒక ఆవు, రెండు ఆవుల కోసం పర్వతాన్ని పెకిలించవసరం లేదు కదా!
అవును. అవును.
కొన్ని వేల ఆవులు ఉన్నాయి కాబట్టి అంత పర్వతం లేపి వర్షం నుంచి అందరినీ కాపాడతాడు భగవంతుడు.
సో అందుచేత అంత గోసంపద ఉన్నటువంటి భారతదేశం ఇవాళ ఎక్కడా కూడా చూస్తుంటే మాకు ముఖ్యంగా ఆంధ్ర అటువైపు అసలు గోమాత అనేది అసలు ఎక్కడా లేదు అసలు.
అవును.
ఇంకా ఇంకా ఇటు తెలంగాణ సైడు, అటు తిరుపతి సైడు, అలాగా ఇంకా కర్ణాటక వెళ్తే ప్యూర్ ఆవులు ఎక్కువగా ఉంటాయి. సో అలాగా అవన్నీ అడవుల్లోకి వదిలేస్తారు. పొద్దున్నే లేచిన వెంటనే అడవుల్లోకి వదిలేస్తారు, సాయంత్రం అవి ఇంటికి వస్తాయి అన్నమాట. సో ఈ రకంగా గోవుల మీదే <chuckles> మంచి ఆరోగ్యం అనేది ఉంది.